నమస్తే శంకరన్న, బాగున్నారా?
నమస్తే సతే, బాగున్నావు సతే?
ఈరోజు మీ పార్టీ ఆవిర్భావ దినోత్సవం కదా, తెలుగుదేశం పార్టీ.
ఎస్, అవును,
ఏ విధంగా చేసినారు కార్యక్రమాలు?
బ్రహ్మాండంగా చేసినాం. మీరు కూడా వచ్చినారు కదా ఇప్పుడే, జస్ట్ పది నిమిషాలు అవుతుంది ఇప్పటికే అది జరిగి కూడా.
అవును. ఉమ్.
మరి అక్కడ జనాలు రావడం కూడా మనం చూసి ఉన్నాం.
ఓ, భారీ జనాలు వచ్చినారు.
ఓన్లీ ఒక ఊర్లోనే వందల సంఖ్యలో మన వాళ్ళు రావడం జరిగింది.
ఉమ్.
అంటే పార్టీ పట్ల, ముఖ్యంగా కదిరి నియోజకవర్గంలో మన శాసనసభ్యులు కందికుంట వెంకటప్రసాద్ అన్న పట్ల ఉన్నటువంటి అభిమానం, ఇంకా మరి మేము కూడా అందరం కూడా ఆయన యొక్క ఆశయాలతో ఆయన పిలుపు మేరకు పార్టీలో కూడా చేరడం గత సంవత్సరం జరిగింది.
ఉమ్. ఉమ్.
అవన్నీ మనం చూస్తూనే ఉన్నాం. ఇంతకుముందు కూడా ఎప్పుడు కూడా కని విని రీతిలో ఇక్కడ అంటే దాదాపుగా మేము మేము కూడా పదహైదు ఏళ్ళ నుండి రాజకీయాలు ఉన్నాం. ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ జెండా పెద్దనవారిపల్లి పంచాయతీలు మాత్రం ఎగరవేయలు ఎవరు కూడా. కాకపోతే క్యాడర్ ఉన్నది, వాళ్ళు కూడా బ్రహ్మాండంగా పనిచేస్తున్నారు అన్నకు ప్రసాద్ అన్నకు తోడుగా. కాకపోతే కొంచెం బలం తక్కువగా ఉండడం వల్ల కొంచెం ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఇప్పుడు వాళ్ళకు కూడా మేము తోడు కావడం వల్ల కూడా అందరం కలిసిమెలిసి బ్రహ్మాండంగా చేసినాం. మాకు తెలిసి ఇంత వైభవంగా ఎప్పుడు కూడా జరిగిండదు ఒక జెండా పండుగ. నిన్ననే పార్టీ పార్టీ ఆదేశాల ప్రకారము ఈ కొత్తగా జెండా అక్కడ అరుగు నిర్మించేసి చెంకు దానికి ఫ్లాగ్ ఎగరేయండి. ఇప్పుడు అది ఇక పుట్టినదినం అంటే నలభై రెండు పూర్తయ్యి నలభై మూడు లేక అడుగు పెడుతున్నాం కాబట్టి రెండు ఫ్లాగ్ వేయాలని ఒక పార్టీ ఆదేశాల మేరకు ఈరోజు మేము కూడా చేసుకోవడం జరిగింది. వందల సంఖ్యలో చేసుకున్నాం. ఈ కార్యక్రమానికి వచ్చిన కుటుంబ సభ్యులకు మొట్టమొదట అందరికి కూడా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా మా తరపున ధన్యవాదాలు తెలుపుతున్నాం పిలుపు మేరకు వచ్చినందుకు గాను. తర్వాత ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఏర్పడి నుంచి కూడా చంద్రబాబు నాయుడు గారు సంక్షేమము అట్లా అభివృద్ధి బ్రహ్మాండంగా రెండు రెండు కళ్ళగానే చూసుకుని పోతూ ఉండేటువంటి ప్రతి ఒక్క కుటుంబం కూడా చూస్తూనే ఉంది. ఇచ్చిన మాట ప్రకారం ప్రతి ఫస్ట్ నెలలోనే అరియర్స్తో కలుపుకొని ఏడు వేల రూపాయలు పెన్షన్ ఇవ్వడం కూడా జరిగింది. అప్పటి నుంచి కూడా ప్రతి ఒకటో తారీఖే, ఇంకా ఒకసారి ఎప్పుడన్నా ఒకటో తారీఖు ఆదివారమో కానీ ఏదైనా ఫెస్టివల్ వచ్చి పండగ కానీ వచ్చే సందర్భంలో ఇరవై తొమ్మిది తారీఖు ముప్పై తారీఖు కూడా పంచిన సందర్భాలు మనం చూస్తూనే ఉన్నాం. అలాగే
నాలుగు వేల రూపాయలు పింఛను, వికలాంగులకు ఆరు వేలు ఇస్తున్నారు.
వికలాంగులకు ఆరు వేలు ఇచ్చినారు, పూర్తిగా మంచంలో ఉన్న వాళ్ళకి పదహైదు వేలు ఇచ్చినారు.
ఉమ్.
అవి ఎక్కడ కూడా తూచా తప్పకుండా జరుగుతున్నాయి. అవన్నీ కూడా ఎంక్వైరీ కూడా జరిగినాయి పూర్తిగా. దాంట్లో గతం గత ప్రభుత్వంలో ఏం చేశారంటే దొంగ సర్టిఫికెట్లు ప్రొడ్యూస్ చేసి కొంతమందికి దొంగ పెన్షన్లు తీసుకుంటున్నారు. అట్లాంటి మాత్రం ఖచ్చితంగా న్యాయం జరుగుతుంది, వాళ్ళందరికీ వెళ్ళిపోతాయి. అసలైనటువంటి పేదలకు, అసలైనటువంటి లబ్ధిదారులకు వాళ్ళకు ఇంకా న్యాయం జరిగే విధంగా జరుగుతూ ఉంది.
అది కరెక్టే. ఇప్పుడు మన కాళ్ళపెంట ఎంపీపీ దాంట్లో మ్, తెలుగుదేశం పార్టీ పైన ఆరోపణ చేస్తున్నారు.
ఆరోపణ చేసేది ఏం లేదు తెలుగుదేశం పార్టీ ఇప్పుడు. ఎందుకంటే అక్కడ జగన్ జగన్ అనే అబ్బాయి ఎంపీపీగా ఉన్నాడు, ఆయన రాజీనామా చేసినాడు. రాజీనామా చేసిన తర్వాత మళ్ళీ ఎలక్షన్ జరగడానికి ఆనవాయితీగా జరిగింది. అది నోటిఫికేషన్ వచ్చింది, డేట్ ఇచ్చినారు, ఇరవై ఏడో తారీఖు జరిగింది.
ఉమ్. ఉమ్.
ఆ రోజు వచ్చేసి మాకు తెలుగుదేశం పార్టీకి వచ్చేసి ఇద్దరు మాత్రం తెలుగుదేశం పార్టీలో ఉండింది వాస్తవం, ఇద్దరు సభ్యులు మాత్రమే.
ఉమ్. అంటే రాజ్యాంగబద్ధంగా జరపడం లేదు.
రాజ్యాంగ జరపడం కాదు, ఖచ్చితంగా రాజ్యాంగబద్ధంగా జరిగిండబట్టే ఈరోజు ఖచ్చితంగా ఏం జరిగింది అదే జరిగింది.
ఉమ్.
అదే నీకు ప్రసాద్ అన్న రాజ్యాంగబద్ధంగా జరుపుకోకుండా అనుకుంటే ఇరవై ఏడో తారీఖు ఎప్పుడు తెలుగుదేశం క్యాండిడేట్ ఎప్పుడు ఎంపీపీ అయ్యేది. ఆయన అట్లా ఇష్టపడు, ఎప్పుడు కూడా బలాన్ని చూసి పోవాలంటాడు.
హ్మ్. హ్మ్.
కాకపోతే ఆ ఫస్ట్ రోజు ఆ టయానికి ఎవరు సక్రమంగా రాక కొన్ని అనివార్య కారణాల వల్ల మరుసటి రోజుకు వాయిదా పడింది. వాయిదా పడిన తర్వాత ఆ రోజు కూడా ఖచ్చితంగా అందరూ ముగ్గురు ఆల్రెడీగా తెలుగుదేశం పార్టీకి మద్దతు తెలిపినారు ఓపెన్గా. ఇంకా ఇద్దరు కూడా వాళ్ళలో ఓటేసే వాళ్ళు రెడీ ఉన్నారు. కానీ వాళ్ళు వేస్తారనే ఉద్దేశంతో వీళ్ళు వాళ్ళను ఎక్కడెక్కడో దాచుకొని పోయి వాళ్ళు సెల్లు స్విచ్ ఆఫ్ చేసి ఇబ్బందులు పెట్టి వాళ్ళే వాళ్ళు ఇబ్బందులు పెట్టుకొని, లేకపోతే వాళ్ళు కూడా ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ చేసే ఇక్కడ చేసే అభివృద్ధి కళ చూసి ఖచ్చితంగా వాళ్ళు కూడా చేయెత్తి ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ సభ్యులకే ఖచ్చితంగా ఎంపీపీగా వచ్చే అంటే పరిస్థితి ఉంది. అది అలాంటి పరిస్థితి వాళ్ళు గమనించి రాకుండా చేసుకున్నారు. దాన్ని వాళ్ళు ఆ విధంగా కనుక్కొని రాకుండా చేసిన దానికి ఏందో ఇక కూటమి ప్రభుత్వం ఏందో ఇబ్బంది పెడుతుంది, ఇంకోటి చేస్తుంది చెప్పి ఆరోపణ చేసినా అది కరెక్ట్ కాదు.
హ్మ్. హ్మ్.
కాబట్టి అది ఎప్పుడు కూడా అదంతా మర్చిపోలేదు. అటు అనుకుంటే ఫస్ట్ రోజే వచ్చిందారు సభ్యులు. ఆ రోజే కూడా ఆయన అనుకుంటే కన్నా గతంలో చూసిన తలపునలో కూడా ఏం చేతులు ఎత్తకుని కూడా పని చేసేసుకుని వెళ్ళిపోయారు. అటు నిన్న కూడా ఆయన చేసేవాడే, అటు చేసేవాడు కాదు ప్రసాద్ అన్న. ఆయన కూడా నీతి నిజాయితీతో ఉన్నటువంటి వ్యక్తి. ఇరవై ఏళ్ళ ముట్టు కూడా ప్రజలకు పేదలకు
అంటే వాళ్ళ ఆరోపణ ఏమంటే మీరు భయభ్రాంతులకు గురి చేసి చేయడము ఇది పద్ధతి కాదు.
భయభ్రాంతులు గురి చేయడానికి గత పది రోజుల నుంచి వాళ్ళ దగ్గరే పెట్టుకున్నారు వాళ్ళు.
రాజకీయం
వాళ్ళకి ఎందుకంటే ఖచ్చితంగా వాళ్ళు తెలుగుదేశం ప్రభుత్వము కందికుంట వెంకటప్రసాద్ నాయకత్వంలో ఖచ్చితంగా ఓటు మారాలా, మేము ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ సభ్యులకే మేము మద్దతు పలుకుతామని వాళ్ళు బయటకు వచ్చింది కాబట్టి వాళ్ళు పది రోజుల నుంచి వాళ్ళ చేతిలో పెట్టుకున్నారు కిడ్నాప్ చేసుకొని.
హ్మ్. ఓహ్! హ్మ్.
అంతేగాని మేము బలవంతం చేయడానికి మా దగ్గర ఉన్నారు ఎవరే కానీ ఏ ఎంపీటీసీ కూడా వై తెలుగుదేశం పార్టీ ఏ నాయకుని దగ్గర కూడా లేరు వాళ్ళు.
హ్మ్.
అట్లా అక్కడ స్థానిక నాయకులు ఉన్నారు ఎంతోమంది, వాళ్ళ దగ్గర లేరు, స్థానిక ఎమ్మెల్యే దగ్గర లేరు. వాళ్ళ దగ్గర ఉండి వాళ్ళే పోలీసు వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేస్తున్నారు, వాళ్ళే పోలీసు వాళ్ళ నుంచి వాళ్ళే తీసుకుంటున్నారు. పక్కకు వస్తే ఓటేస్తారని చెప్పేసి వాళ్ళకి తెలుసు. కాబట్టి అదంతా వాళ్ళ అవివేకం. అది వాళ్ళకి మాకు వేస్తారు ఓటు ఖచ్చితంగా మళ్ళీ ఎంపీపీ తెలుగుదేశం అవుతున్న ఉద్దేశంతో వాళ్ళు రాకుండా చేసుకుంటారు అంతే. దానికి వాళ్ళకి అది తెలుసు కాబట్టి ఆ విధంగా వాళ్ళు ప్లాన్ చేసినారు. ఒకవేళ అటెండ్ అంటే ఖచ్చితంగా మాకు చేతులు ఎత్తే వాళ్ళే తెలుగుదేశం పార్టీ ఎక్కితే ఖచ్చితంగా ఎంపీ అయ్యేది అక్కడ. అది
ఓకే అన్న. Thank you.
Okay.